హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. తాబేలు గురించి నాకు తెలిసిన విషయాలు, మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మన గురువు గారు చెప్పినవే అండి, నేను సొంతంగా ఏం కల్పించి చెప్పలేదు, నాకు తెలిసిందే మీతో షేర్ చేసుకుంటున్నాను. మన రామాయణ భారత భాగవతాల్లో కథల్లో మనం వినడం ఎందుకు అంటే, కమటంపు నివృత్తి కోరి కచ్చిపము కూర్మము కమటము అంటే తాబేలండి. దాన్ని భగవంతుడు ఇచ్చిన అంటే ఒక శక్తి, భగవంతుడు మనకి ఇవ్వలేనిది దానికి ఇచ్చాడండి. ఏంటంటే అద్భుతమైన నిగ్రహ శక్తి మనకి ఇవ్వలేదండి. ఏదైనా ఒక అలికిడికి వినిపిస్తున్నా తాను చూడలేని దృశ్యాన్ని కనిపిస్తే, తాను భయపడే మాట వినపడినా, తాను సహించలేని స్పర్శ తగిలినా తన తల కాళ్ళు లోనికి లాగేసుకుంటుందండి. ఆ జీవేం మన తాబేలండి. ఆ తాబేలు ఉండటం వల్ల మంచి జరుగుతుందండి, చెడును హరిస్తుందండి. తాబేలు నిరంతరము హరి హరి అంటూ ఉంటుందండి, హరినామ స్మరణ చేస్తూ ఉంటుందండి. అటువంటి జపం చేసేటువంటి జీవి ఇంట్లో ఉండడం అంతా శుభమేనండి. అందుకే ప్రతి ఇంటిలోనూ తాబేలు ఉంచుకోవాలండి. ప్రతి దేవాలయంలోనూ పూర్వం అయితే ఒక తాబేలు ఉండేదండి. పూర్వం ప్రతి ఒక్క నూతులు, ఇదివరకు నూతులు ఉండేవి కదండి చాలా మన చిన్ననాటప్పుడు తాబేళ్ళు ఉంచే ఉంచేవారండి, ఉండేవి కూడా. తాబేళ్ళు కూడా అంతరించిపోతున్నాయండి పాపం. పూర్వం ప్రతి ఒక్క నూతిలోనూ తాబేలు ఉండేదండి. ఎందుకంటే ఆ తాబేలు అలా ఉంచుకునేవారు. ఆ తాబేలు దర్శనం మంగళ దర్శనం అని, మంగళం అంటే శుభం కదండి, శుభ దర్శనం అని తాబేలు దర్శనం కోసమన్నా ఉంచి పొద్దున్నే ఆ నూతిలో నీళ్ళు తోడి దాని వంక చూసేవారండి. కూడా పల్లెటూరు కదండి, వర్షం పడితే చాలండి తాబేళ్ళు ఇంట్లోకి వచ్చేసాయండి. ఇప్పుడంటే అవి ఏమీ లేవండి. ఉంచుకునేవారండి, మంగళప్రదంగా ఉండేదని. ఆ ఇల్లంతా ఏ నెగిటివ్ ఎనర్జీ లేకుండా హ్యాపీగా ఉండడానికి ఉంచుకునేవారండి. ఒకప్పుడు నిజమైన తాబేలు. ఇప్పుడు అందరం కనీసం బొమ్మనైనా పెట్టుకోవాలని చెప్పేసి కానీదో, లేకపోతే కనీసం రాగుదో వెండిదో ఇత్తడిదో లేకపోతే ఏదో ఒక తాబేలుని పెట్టుకునండి. దాన్ని దాన్ని ప్రయత్నపూర్వకంగా పొద్దున్నే లెగిసి చూడడం జరుగుతుందండి. మా ఇంట్లో కూడా రెండు తాబేలండి. మా బాబుకి తాబేలు డిబ్బి ఉంది, అందులో దాని వదలడు అసమాను డబ్బులు కనిపిస్తే చాలా అందులో వేసేస్తూ ఉంటాడండి. ఒకవేళ తాబేలు తెచ్చుకున్న అది లోనికి వచ్చేటట్టు మాత్రమే పెట్టుకోండి, ఆ దిశగా బయటకు వెళ్ళిపోయేటట్టు కాకుండాను మనకి ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి. అందరికీ మంచి జరిగి అందరూ హ్యాపీగా ఉంటారు కూడాను. ఇదైతే నిజంగా అందరూ పెద్దవాళ్ళు చెప్పడం కాదండి, ఇది నిజమని నేను నమ్ముతాను కూడా. ఏదైనా తాబేలు బొమ్మ లేకపోతే కొని తెచ్చుకోండి, ఏదో ఒక రూపంలో తాబేలు ఉంటే మంచిదండి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక కామెంట్ చేయండి. అలాగే చెప్పిన వర్డ్స్ ఎలా ఉన్నది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. నాకు తెలిసిన మటుకు చెప్పానండి. వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ అండి చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. అన్నిసార్లు అడుగుతున్నాను అనుకోండి, నా వీడియోస్ని పది మంది షేర్ చేయండి.